సో మేము తెలంగాణ నుంచి వచ్చినాం జర్నలిస్టుల కొంతమంది సో మూడు రోజుల నుంచి రాహుల్ గాంధీ గారి అపాయింట్మెంట్ కూడా ట్రై చేస్తున్నాం టూ డేస్ నుంచి సీరియస్ గా సో ఆయన ఎలక్షన్ ప్రచారంలో ఉన్నాడని చెప్పేసి అపాయింట్మెంట్ గడవలేదు సో ఇవాళ గత్యంతరమైన పరిస్థితుల్లో ఇక్కడ రాహుల్ గాంధీ గారి ఇంటి దగ్గర ఇక్కడ ఏఐసి ఆఫీస్ దగ్గర మేము నిరసన ప్రదర్శన చేస్తా ఉన్నాము ఎందుకు చేస్తా ఉన్నామంటే తెలంగాణలో జర్నలిస్టుల మీద స్పెషల్ గా ఫోకస్ చేసి కొంతమంది జర్నలిస్టుల మీద అటాక్స్ చేస్తా ఉన్నారు గత ఆరు నెలల క్రితం ఒకసారి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు నాడు ఒకసారి అటాక్ చేశారు సో మా బృందం మీద అలాగే తర్వాత రకరకాలుగా ఇక్కడ చూడండి మీరు ఎంతమంది జర్నలిస్టుల మీద అటాక్ చేశారు నేషనల్ జర్నలిస్టుల మీద కూడా అటాక్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం రీసెంట్ కొండారెడ్డి పెళ్లిలో జరిగినటువంటి ఒక అక్కడ రుణమాఫీ జరిగిందా లేదా అని కొంతమంది మహిళా జర్నలిస్ట్ అక్కడికి వెళ్ళి వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్ చేస్తున్న క్రమంలో అక్కడ వాళ్ళ మీద కొంత అటాక్ చేశారు ఆ గ్రామస్తులు కొంతమందికి కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకులు సో చేస్తే వాళ్ళ మీద అటాక్ జరిగిన తర్వాత మేము పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినాము వాళ్ళ వాయిస్ తీసుకుందామని ఏం జరిగిందని చెప్పేసి తెలుసుకోవడానికి పోతే అందరి మమ్మల్ని కూడా వాళ్ళు కొండారెడ్డి పెళ్లి నుంచి కొంతమంది కొండల్రెడ్డి రెడ్డి బ్రదర్స్ ఎవరైతే సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ్ముడు ఉన్నాడో కొండల్ రెడ్డి గారు వారి వారి కొంతమంది మమ్మల్ని కారులో చేజ్ చేసి సినిమాలో మాదిరిగా చేజ్ చేసి ఆల్మోస్ట్ కొండారెడ్డి పెళ్లికా నుంచి వెల్దండ పిఎస్ దాకా ముప్పై కిలోమీటర్లు మా కార్ని నూట యాభై కిలోమీటర్ల స్పీడ్ చేజ్ చేసిరు సో మూడు సార్లు మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు అడ్డుకుంటే ఒక్క కారు పోయి నాలుగు కార్లు అయినాయి లాస్ట్ వరకు రకరకాలుగా చేజ్ చేసి హింసకు ప్రేరేపించేటువంటి విధంగా వాళ్ళు అటాక్ చేయడానికి ప్రయత్నం చేశారు మేము చివరికి వెళ్దండ పిఎస్ లోకి వెళ్ళి మా ప్రాణాలను మేము రక్షించుకున్నాము అంటే తెలంగాణలో రోడ్డు బయటికి వచ్చి గ్రౌండ్కు వచ్చి రిపోర్టింగ్ చేసేటువంటి పరిస్థితి లేదు ప్రజల కోసం మాట్లాడేటువంటి పరిస్థితి లేదు గతంలో కొండ కొడంగల్ నియోజకవర్గంలో పేదలకు సంబంధించినటువంటి అసైండ్ భూములను తీసుకుంటున్నారు అని చెప్పేసి ఒక గ్రౌండ్ రిపోర్ట్ చేస్తే అప్పుడు ఫిబ్రవరి ఇరవై రెండు తారీఖు నాడు అటాక్ చేసిరు తర్వాత ಮಲ್ಲಿ ఇప్పుడు కొండారెడ్డిపల్లికి సంబంధించినటువంటి ఇష్యూ మీద మేము గ్రౌండ్ రిపోర్ట్ చేయనీకపోతే మా మీద అటాక్ చేస్తున్నారు ఒక మా మీదనే కాదు మీరు ఇక్కడ చూడొచ్చు ఓయిలో కొంతమంది జీతెలుకు సంబంధించినటువంటి జర్నలిస్టుల మీద అలాగే ఇక్కడ ఆకుల శ్రీనివాసరెడ్డి జర్నలిస్టుల మీద చిల్కా ప్రవీణ్ కావచ్చు ఇక్కడ మహిళా జర్నలిస్టులు కావచ్చు ఆఖరికి నేషనల్ మీడియా జర్నలిస్ట్ అయినటువంటి బరకజాత్ మీద కూడా ఇట్లాంటి దాడులు జరిగినటువంటి సందర్భాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం ఈ దాడులు ఆపాలి రాజు మన రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం గురించి లేకపోతే దీని గురించి చాలా గొప్పగా చెప్తున్నారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి కూడా వారు చెప్పిపోయారు కానీ అక్కడ వాళ్ళ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ జర్నలిస్టులని జర్నలిస్టుల మీద దాడులు చేస్తా ఉంది జర్నలిస్టులని అటాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు వాళ్ళు మనుషులను డైరెక్ట్ గా కేసులు పెట్టవచ్చు ఒకవేళ మినికి మేమేమన్నా తప్పు మాట్లాడి ఉన్నా తప్పు రాసినా ఏమైనా చేసినా మా మీద కేసు పెట్టవచ్చు తప్పు లేదు చట్టం ప్రకారం కానీ మా మీద ఫిజికల్ గా అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు మా ఆఫీస్లో చుట్టుముట్టు కూడా కొంతమంది నయీం గ్యాంగ్ అనుచరులను పెట్టి దాంట్లో ఇస్తారు మొన్న అటాక్ అయినటువంటి చేజింగ్ లో కూడా నయీం గ్యాంగ్ అనుచరులు ఉన్నారు సో దానికి సంబంధించినటువంటి ఈ నయీం గ్యాంగ్ ఈ జర్నలిస్టులని దాడులు చేసేటువంటి కార్యక్రమాన్ని అప్పచెప్పినట్టుగా చెప్పినట్టుగా మనకు తెలుస్తా ఉంది సో దానికోసము మేము అక్కడ జర్నలిజంలో మేము బయటికి వెళ్ళాలంటే భయం అవుతా ఉంది సో కాబట్టి ఇక్కడ రాహుల్ గాంధీ గారికి విజ్ఞప్తి చేద్దామని ఇక్కడికి రావడం జరిగింది కానీ ఆయన టూ డేస్ నుంచి మాకు అపాయింట్మెంట్ ఇవ్వడకపోవడం తోటి ఇవాళ మేము విధిలేని పరిస్థితిలో మేము ఇక్కడ రాహుల్ గాంధీ ఇంటి దగ్గర ఏసీసీ ఆఫీస్ దగ్గర మేము నిరసన ప్రదర్శన చేస్తా ఉన్నాం తెలంగాణలో లక్షలాది మంది జర్నలిస్ట్ ఉన్నారు నలుగురే ఎందుకు ఇక్కడికి వచ్చారు ఎందుకు మిమ్మల్ని దాడులు జరుగుతున్నాయి అంటే ఏంటి ఏంటి తెలంగాణలో అసలు వాస్తవ పరిస్థితి అంటే మేము కొంత ఇప్పుడు రైతు రుణమాఫీకి సంబంధించి కొంత గ్రౌండ్ రియాలిటీని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం మిగతా జర్నలిస్టులు చేస్తలేరని కాదు మా ఉద్దేశం కానీ మేము కొంత యాస్టిస్ గా అది చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అలాగే కొండారెడ్డి పెళ్లిలో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ని కూడా ఒక అనుమానాస్పద మృతిని కూడా మేము దాంట్లో బయటపెట్టడం జరిగింది దాంతో కొంత పర్సనల్ గా కొన్ని కొన్ని మీడియా సంస్థలను నాలుగైదు మీడియా సంస్థలని ఫోకస్ చేసి వాళ్ళ మీద అటాకులు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు సో ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులే చేస్తున్నప్పుడు ముఖ్యమంత్రి గారికి చెప్పడంలో అక్కడ అర్థం లేకుండా ఉంది ఎందుకంటే రాహుల్ గాంధీ గారే అక్కడికి వచ్చి మేము ఇక్కడ ప్రేమని మా తెలంగాణ వీధుల్లో పంచుతాము అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు అక్కడికి వచ్చి స్పీచ్లు ఇచ్చారు సో కాబట్టి దేశమంతా విద్వేషంతో మోడీ నింపేసిండు మేము ప్రేమని వంచుతున్నామని చెప్పిండు మరి తెలంగాణ వీధుల్లో అయితే ప్రేమ లేదు అక్కడ కూడా కక్షపూరిత రాజకీయాలతోటి మేము ఏదో మా మేము మా ఓన్ గా మా ఓన్ ఇండిపెండెంట్ గా మేము జర్నలిజం చేసుకుంటుంటే కి పోతా ఉంటే మమ్మల్ని కొన్ని పార్ట్లకు అంటగట్టి ఈ విధంగా వాళ్ళ పర్సనల్ రాజకీయాలతోటి మా మీద చేస్తూ మమ్మలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అందుకోసమనే రాహుల్ గాంధీ గారికి ఇక్కడికి వచ్చి విజ్ఞప్తి చేద్దామని ఇక్కడ రావడం జరిగింది ప్రభుత్వానికి వ్యతిరేకంగా నడపట్లేదండి మేము ప్రజల కోణంలో నడుపుతా ఉన్నాం ప్రజలకు ప్రజలకు వాస్తవాలు చూపించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం రైతు బంధు ఎందుకు రాలేదు ఇప్పటిదాకా రుణమాఫీ మొత్తం పూర్తి స్థాయిలో కాలేదన్నటువంటి విషయాన్ని మాత్రమే మేము ప్రజలకు అందించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం